పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం చిరుమామిళ్ల గ్రామంలో శ్రీ వినాయక డ్వాక్రా మహిళా గ్రూప్ పేరు మీద పోతిరెడ్డి మల్లేశ్వరి అనే పేరు మీద గల రేషన్ షాప్ డీలర్ షాప్ నడపబడుతుంది. ఆమె భర్త పేరు పోతిరెడ్డి అంజురెడ్డి అనే అతను అక్రమంగా పేదవారికి చెందాల్సిన రేషన్ బియ్యాన్ని అక్రమంగా ఆటోలో తరలిస్తుండగా దుర్గంపూడి రామిరెడ్డి అనే వ్యక్తి చూసి సాక్ష్యాలతో సహా జాయింట్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయగా వారి ఫిర్యాదు మేరకు విజిలెన్స్ అధికారులు ఆర్ఐ సంతోషి కుమారి గారు, విఆర్ఓ ప్రేమరాజు గారు గ్రామానికి విచ్చేసి రేషన్ షాప్ వద్దకు వెళ్లి అంజిరెడ్డిని రేషన్ షాప్ తాళం తీయమనగా అతను ఇప్పుడే వస్తానని ఎంతకి రాకపోవడంతో జేసీ గారికి మళ్లీ ఫిర్యాదు చేయగా జేసీ గారి ఆదేశాల మేరకు తాళం పగలగొట్టమని ఆదేశాలు జారీ చేశారు. తర్వాత షాప్లో చూడగా షాప్లోనే బియ్యం బస్తాలు మొత్తం అమ్ముకొని మరియు చక్కెర బస్తాలు కూడా అమ్ముకొని ఖాళీగా ఉంది. అది చూసిన అధికారులు ఆశ్చర్యపోయారు. కనుక అతని మీద చర్యలు తీసుకొని గోడౌన్ సీజ్ చేసి అతని మీద కేసు పెట్టి విచారిస్తున్నట్లు సదరు నాదెండ్ల మండల సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఏఎస్ఐ రమేష్ గారు సంఘటన స్థలానికి వచ్చి తనిఖీలు నిర్వహించారు.
ఉన్నాయి పదండి. మేడం, ఇది తీసుకోండి. ఎన్ని ఉంటాయి? ఇవన్నీ ఉన్నాయి సార్. యాభై,
నూట ఐదు.
ఇరవై ఐదు, ఈ పది చేద్దాం మరి.
ఫంక్స్ బై మండే కలుస్తానులే, బయట వేరే పనిలో ఉన్నాను.
సరిపోతుంది కరెక్ట్గా ఉంటాయి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, ఎనభై, ఎనభై, ఎనభై అన్న ఒక ఇరవై, నూట ఐదు, నూట ఆరు.
నూట ఆరు అటు సైడ్ ఉన్నాయండి.
రెండు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు సార్. ఒకటేమో లూజు, రెండు ఫుల్. షుగర్ మేడం.
ఈ అదేనండి, ఎనభై ఐదు అంటే ఎనభై ఐదు
ఆ షుగర్ బస్తాలు కూడా లెక్క పెట్టాలి సార్ మనం. అదే ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయి అనేది లెక్క పెట్టుకోవాలి.
ఎనభై ఒకటను ఇది ఒక ఇరవై ఐదు, నూట ఆరు, నూట ఆరు అవి రెండా?
లూజ్ ఉంటుంది చూడండి. అది ఫుల్ అడ్డు చూడండి. లూజ్ ఉంటే కాటేయండి,
ఒకటి ఓపెన్ చేసింది బ్యాగ్లో రైస్ ఇది.
లూజ్ ఉంటే కాటేయండి.
అంటే పగిలిందా ఓపెన్ చేసిందా అనేది తెలియదు సార్. సీల్ అయితే ఉంది.
పగిలింది పగిలింది.
బ్లాస్ట్ అయింది అంటే పగిలింది.
సీల్ అండి అది. అది సీల్, అది సీలు. ఈ రెండు కాటేసుకోండి. నూట ఏడు అంటే ఫుల్.
నూట
మిగతా రెండు కాటేసుకోండి.
ఎనభై ఒకటి ప్లస్ ఇరవై ఐదు
ఇది వచ్చిందా సార్ కౌంట్లోకి?
నూట ఏడు.
ఓకే.
మూడు దాంట్లో కలిపి కదా, నూట ఏడు అయింది కదా, నూట ఆరు, అది నూట ఏడు, రెండు రోజులు పండు పంచదార
మొత్తం నూట తొమ్మిది సార్. అది ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇరవై ఐదు, నూట ఆరు, నూట ఐదు.
ఎనభై అయినా.